పెళ్ళైనా పండగైనా వేడుక ఏదైనా పట్టు చీరల ప్రత్యేక వేదిక వారాహి సిల్క్స్.
రామ్ చరణ్ శంకర్ల prestigious movie Game Changer release అయి బాక్స్ ఆఫీస్ ను బద్దలు కొట్టింది. పొలిటికల్ యాక్షన్ థ్రిల్లర్ మూవీగా ఆడియన్స్ ముందుకు వచ్చిన ఈ సినిమాకు మంచి రెస్పాన్స్ వచ్చింది. మొదటి రోజు గేమ్ చేంజర్ కలెక్షన్స్ ఎంత అనే దానిపై క్యూరియాసిటీ నెలకొంది. అడ్వాన్స్ బుకింగ్స్ తో కలిపి Game Changer day 1 collections ఎంత అనేది మేకర్స్ అధికారికంగా ప్రకటించారు. గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ నటించిన సినిమా గేమ్ చేంజర్. సుమారు 5 ఏళ్ల తర్వాత సోలో హీరోగా రామ్ చరణ్ ప్రేక్షకుల ముందుకు వచ్చిన సినిమా ఇది. సౌత్ స్టార్ డైరెక్టర్ శంకర్ దర్శకత్వంలో తెరకెక్కిన గేమ్ చేంజర్ జనవరి 10న ప్రపంచవ్యాప్తంగా చాలా గ్రాండ్ గా రిలీజ్ అయింది. భారీ అంచనాల మధ్య సంక్రాంతి కానుకగా విడుదలైన ఈ సినిమా తొలి రోజు 186 కోట్లు గ్రాస్ రాబట్టింది. ఈ విషయాన్ని చిత్ర యూనిట్ అధికారికంగా ప్రకటించింది. ఇది గేమ్ చేంజింగ్ బ్లాక్ బస్టర్ అంటూ పోస్టర్ రిలీజ్ చేసింది. ఇక ప్రముఖ ticket booking platform book my షోలో గేమ్ చేంజర్ కు తొలి రోజే 1.3 మిలియన్స్ కు పైగా టికెట్స్ అమ్ముడైనట్లు సంస్థ వెల్లడించింది. ఎన్టీఆర్ దేవరకు తొలి రోజు 172 కోట్లు గ్రాస్ రాగా అల్లు అర్జున్ పుష్ప 2కు 294 కోట్ల గ్రాస్ వచ్చాయి. గేమ్ చేంజర్ అడ్వాన్స్ బుకింగ్ విషయానికి వస్తే తమిళం నుంచి 54 లక్షలు, హిందీ బుకింగ్స్ 2.14 కోట్లు, తెలుగులో 16 కోట్ల వరకు అడ్వాన్స్ బుకింగ్స్ ఉన్నట్లు తెలుస్తోంది. ఇక ఓవర్సీస్ లో 10 కోట్లకు పైగా గ్రాస్ అడ్వాన్స్ బుకింగ్స్ జరిగినట్లు ప్రముఖ ట్రేడ్ వెబ్సైట్స్ తెలిపాయి. ఇలా మొత్తంగా వరల్డ్ వైడ్ గా అడ్వాన్స్ బుకింగ్స్ ద్వారా గేమ్ చేంజర్ కు 50 కోట్ల గ్రాస్ కలెక్షన్స్ రావచ్చని సినీ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. ఇకపోతే గేమ్ చేంజర్ మూవీ తెలుగు రాష్ట్రాల్లోనే అత్యధికంగా వసూళ్లు చేసింది. తెలుగు వర్షన్ అత్యధికంగా 42 కోట్ల కలెక్షన్ సొంతం చేసుకున్నట్లు బాక్సాఫీస్ రిపోర్ట్స్ చెబుతున్నాయి. అలాగే హిందీ వర్షన్ కు 7 కోట్లు, తమిళంలో 2 కోట్ల 10 లక్షల కలెక్షన్స్ వచ్చినట్లు సమాచారం. పొలిటికల్ యాక్షన్ ఎంటర్టైనర్ గా డైరెక్టర్ శంకర్ గేమ్ చేంజర్ మూవీని తెరకెక్కించారు. ఈ పొలిటికల్ యాక్షన్ డ్రామాలో అంజలి, కియారా అద్వానీ, శ్రీకాంత్, sj surya కీలక పాత్రలు పోషించగా నిర్మాత దిల్ రాజు భారీ బడ్జెట్ తో నిర్మించారు. ఇందులో చరణ్ ద్విపాత్రాభినయం చేశారు. ఈ సినిమాలో అప్పన్న పాత్రలో రామ్ చరణ్ నటనపై ప్రశంసలు వస్తున్నాయి. మెగాస్టార్ చిరంజీవి కూడా సినిమా గురించి ట్వీట్ చేశారు. అప్పన్న, రామ్ నందన్ పాత్రలకు గాను చరణ్ పై కురిపిస్తున్న ప్రశంసలను చూస్తుండడం సంతోషంగా ఉంది. sj surya, కియారా అద్వానీ, అంజలి, నిర్మాత దిల్ రాజు, దర్శకుడు శంకర్ కు హృదయపూర్వక శుభాకాంక్షలు అంటూ మెగాస్టార్ చిరంజీవి ట్వీట్ చేశారు.
Suman TV లో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.